మహాశివుడు కైలాసంలో కూర్చొని ధ్యానం చేస్తుండగా అదే సమయంలో నారద మహాముని అక్కడికి చేరుకొని మహాశివుడితో ఇలా అంటున్నారు. ఓ మహాదేవా, నేను ఇప్పుడే భూలోకం వెళ్లి వచ్చాను. భూలోకంలో చాలా మంది పేదరికంతో బాధపడుతున్నారు. నాకు వారిని చూస్తే చాలా బాధ కలిగింది. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు సరిగ్గా తిండి కూడా పెట్టలేకపోతున్నారు. మానవుడు పేదరికం రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? అలాగే ధనం లేకపోతే మానవుడికి గౌరవం ఇవ్వడం లేదు. మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని నారద మహాముని మహాదేవుణ్ణి అడుగుతారు. అప్పుడు మహాదేవుడు, ఓ నారద, నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉంది. అయితే నేను ఒక కథ చెబుతాను, ఆ కథలో నీతిని గమనించు అని మహాదేవుడు కథ చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం ఒక ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ బాగానే ధనం సంపాదించాడు. అతనికి చాలా సంవత్సరాల తరువాత సంతానం కలిగింది. అందులో ఒకరు అమ్మాయి, ఒకరు అబ్బాయి. అబ్బాయి పేరు కర్ణ, అమ్మాయి పేరు కీర్తి. పిల్లలిద్దరిని అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. ఇలా కాలం గడుస్తుండగా ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఇద్దరు వివాహ వయసుకు వచ్చారు. ఆ తండ్రి తన కూతుర్ని ఒక ధనవంతుల ఇంటికి కోడలుగా పంపాలనుకున్నాడు. దాని ప్రకారం పక్క ఊర్లో ఉన్న ఒక పెద్ద ధనవంతుడు ఉన్నాడని తెలుసుకొని ఆ ధనవంతుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నాడు. అనుకున్నట్టుగా తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. కూతురు పెళ్లి కోసం తను సంపాదించుకున్న ఆస్తిని అలాగే కొంత డబ్బును అప్పు చేసి పెళ్లి చేశాడు. వివాహం తరువాత అన్ని కానుకలను ఇచ్చి తన అత్తగారి ఇంటికి పంపుతాడు. కొన్ని నెలల తరువాత ఆ రైతుకు అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుడిని పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. అప్పుడు వైద్యుడు మీ నాన్నకు పెద్ద జబ్బు వచ్చిందని, దానికోసం చాలా డబ్బు ఖర్చు అవుతుందని చెప్పగా వెంటనే కర్ణ ఇంట్లో ఉన్న ధనంతో పాటు ఇల్లును కూడా అమ్మివేసి తన తండ్రి వైద్యం కోసం ఖర్చు పెడతాడు. అయినా కర్ణ తండ్రికి రోగం మాత్రం నయమవ్వలేదు. అప్పుడు కర్ణ వాళ్ళ తండ్రి చివరి కోరికగా ఒక కోరిక కోరుకుంటారు. అది ఏమిటంటే, కర్ణ, నువ్వు నా కళ్ళ ముందు పెళ్లి చేసుకుంటే అది చూసి నేను చనిపోవాలనుకుంటున్నాను అని కోరుకుంటారు. అలాగే అని కర్ణ వెంటనే ఒక పేదరికంలో ఉన్న ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాతి రోజు కర్ణ వాళ్ళ తండ్రి చనిపోతాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన కీర్తి తన అన్న పేదరికం చూసి తన మనసులో ఈ విధంగా అనుకున్నది. మా తండ్రి చనిపోయాడు, ఇంకా మా అన్న కటిక పేదరికంలో ఉన్నాడు. మా అన్నకు సరిగ్గా వేసుకోవడానికి సరైన దుస్తులు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ మా అన్న మా ఇంటికి వస్తే అక్కడ నా పరువు పోతుంది అని తన మనసులో అనుకున్నది. తండ్రి అంత్యక్రియలు అయిపోయిన తర్వాత కీర్తి తన అత్తగారి ఇంటికి వెళ్లిపోతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. కీర్తికి కుమారుడు పుట్టి వివాహ వయసుకు వస్తాడు. కీర్తి కుమారుడికి ఒక పెద్ద ధనవంతుడు కుమార్తెతో పెళ్లి జరగబోతుంది. కీర్తి వాళ్ళ అత్తమామలు పిలిచి, వివాహానికి మన బంధువులంతా వస్తున్నారు, మీ అన్నను కూడా పిలు అని చెప్తారు. దానికి సరే అని సమాధానం చెప్తుంది కీర్తి. కానీ కీర్తి మనసులో ఈ విధంగా అనుకుంటుంది, మా అన్న చాలా పేదవాడు, ఒకవేళ ఈ పెళ్లికి వస్తే నా పరువు అంతా పోతుంది. నేను ఇటువంటి ఇంటి నుంచి వచ్చానా అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను హేళన చేస్తారు అని తన అన్నను పిలవకూడదు అని అనుకుంటుంది. అటు కర్ణకు తన మేనల్లుడు వివాహం గురించి వేరే వాళ్ళ ద్వారా తెలుస్తుంది. కర్ణకు చాలా సంతోషం కలిగింది. వెంటనే ఆ విషయం తన భార్యతో చెప్పి వివాహానికి ముందే మనం వెళ్దాం అని అంటాడు. అప్పుడు అతని భార్య ఈ విధంగా అంటుంది, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా మీ చెల్లెలు వచ్చి పెళ్లికి పిలిచిందా అని అడుగుతుంది. అప్పుడు కర్ణ, నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది, అయినా మా చెల్లెలు నాకు చెప్పడం మర్చిపోయిందేమో అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి మనకి ఎంత దగ్గర బంధుత్వం ఉన్నా వాళ్ళు పిలవకుండా మనం వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు తన భర్త, చూడు వాళ్ళు చాలా ధనవంతులు, వాళ్ళు చాలా మందిని పిలుస్తారు, ఒకవేళ ఆహ్వానం పంపినా మనకి అందలేదేమో అని తన భార్యతో అంటాడు. అప్పుడు తన భార్య, నేనైతే పిలవకుండా నేను రాలేను అని అంటుంది. అప్పుడు కర్ణ, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఉండు, నేను ఒక్కడనే వెళ్లి వస్తాను అని భార్యకు చెప్పి వెళ్తాడు. వెళ్లే దారిలో పక్కింటి వాళ్ళ దగ్గర కొంత ధనం ఒప్పు చేసి తన మేనల్లుడికి మంచి బట్టలు కొని తన చెల్లెల ఇంటికి నడుచుకుంటూ వెళ్తాడు. వెళ్లి ద్వారం దగ్గర నిలబడతాడు. కాసేపటి తర్వాత కీర్తి వాళ్ళ అన్నను గుర్తుపడుతుంది. మా అన్న చాలా పేదవాడిగా ఉన్నాడు, వేసుకోవడానికి సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను మా అత్తమామలకు పరిచయం చేస్తే నా పరువు పోతుంది అని ఆలోచించి ఎవరికీ కనబడకుండా వెనక నుంచి వచ్చి తన అన్నను ఒక చిన్న గదిలోకి తీసుకుని వెళ్లి ఇలా అంటుంది, అన్నా నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు కర్ణ, నేను వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నానమ్మా నా మేనల్లుడు వివాహం గురించి అని చెప్తాడు. నీ కొడుకు వివాహం కోసం నేను కొత్త బట్టలు కొనుక్కొని వచ్చాను అని కర్ణ అంటాడు. అప్పుడు కీర్తి, అన్న నువ్వు చాలా పేదవాడివి, నిన్ను ఈ పెళ్లిలో నువ్వు నా అన్నవని పరిచయం చేస్తే నా పరువు అంతా పోతుంది, కాబట్టి నేను నీకు ఆహ్వానం పంపలేదు అని అంటుంది. ఇది విన్న అన్నయ్య చాలా బాధపడి, చెల్లెమ్మ నాకు తెలియకుండా వచ్చేసాను, నన్ను క్షమించమ్మా అని అడుగుతాడు. నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా భార్య కూడా ఇదే చెప్పింది, కానీ ఆమె మాటలు నేను వినలేదు. అమ్మా నన్ను ఇప్పటికైతే క్షమించు, ఇంకెప్పుడు నేనైతే మీ ఇంటికి రాను, ఈ బట్టలు తీసుకో అంటూ ఇస్తాడు. అప్పుడు చెల్లెమ్మ, ఎలాగైతే వచ్చేసావు కదా, కొడుకు వివాహం అయిన తర్వాత ఎవరికీ కనబడకుండా తిరిగి వెళ్లిపో అని అంటుంది. దానికి అన్నయ్య సరే అని అంటాడు. ఆమె వెళ్లిపోతూ ఇంటి బయట తాళం వేసి వెళ్లిపోతుంది. కర్ణకు ఆకలి వేస్తుంది. అక్కడ తినడానికి ఏమీ ఉండదు, అలాగే తాగడానికి కూడా నీళ్లు కూడా ఉండవు. అయినా ఆ రోజంతా ఆ గదిలోనే ఉండిపోతాడు. వివాహానికి కూడా తన చెల్లెలు తీసుకుని వెళ్ళదు. ఆ మరుసటి రోజు తన చెల్లెలు వచ్చి, అన్నా నా కుమారుడు వివాహం పూర్తయిపోయింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు అని తన అన్నను పంపిస్తుంది. ఇక కర్ణ కొంత దూరం నడిచిన తరువాత కర్ణకు కళ్ళు తిరిగి దారి మధ్యలో పడిపోతాడు. అక్కడే ఉన్న ఒక ముసలి మామ చూసి కర్ణను తన ఇంటికి తీసుకుని వెళ్లి అతడికి తినడానికి కొన్ని పండ్లను ఇస్తుంది. వాటిని తిన్న కర్ణ మళ్ళీ కోలుకుంటాడు. ఆ ముసలిమామ కర్ణ సంచిలో కొన్ని పండ్లను వేస్తుంది. ఆ పండ్లను తీసుకుని వెళ్లి మీ పిల్లలకు పెట్టు అని చెప్తుంది. కర్ణ సరే అని ఇంటికి బయలుదేరుతాడు. కర్ణ ఇంటికి వచ్చిన తర్వాత తన భార్య మీ చెల్లెలు ఏమిచ్చింది అని అడుగుతుంది. అప్పుడు ఈ సంచిని చూపించి వీటిలో ఏముందో నాకు తెలియదు, ఇది మా చెల్లెలు ఇచ్చిందని చెప్తాడు కర్ణ. వెంటనే ఆమె ఆ సంచిని తెరిచి చూడగా ఆ సంచి నిండా వజ్రాలు అలాగే బంగారం ఉంటుంది. ఇది చూసిన తన భార్య మీ చెల్లెలు ఎంత మంచిదో, మీ చెల్లెలు వల్ల మన పేదరికం పోతుంది అని కర్ణతో అంటుంది. వాటితో పెద్ద ఇల్లు, భూములు కొనుగోలు చేసి చాలా ధనవంతుడిగా మారుతాడు. కొన్ని రోజుల తర్వాత కర్ణ వాళ్ళ భార్య మీ చెల్లెల్ని ఇంటికి పిలవచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు కర్ణ సరే అని తన చెల్లెలను పిలవడానికి రథం మీద తన ఇంటికి వెళ్తాడు. కీర్తి వాళ్ళ అన్నను చూసి చాలా ఆశ్చర్యపోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం తన దగ్గర వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. కానీ ఇప్పుడైతే ఒంటి నిండా బంగారం, రథం మీద వచ్చాడు. ఆశ్చర్యపోతుంది. వెంటనే కర్ణ దగ్గరకు వెళ్లి అన్నయ్య ఎందుకు వచ్చావు అని అడగ్గా, అమ్మా నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్లాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను బాగా డబ్బు ఉన్నవాడిని అయ్యాను, కాబట్టి నువ్వు మా ఇంటికి రావాలి అని అడుగుతాడు. దానికి సరే అని కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కీర్తి తన అన్న వాళ్ళ ఇల్లు చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఇంటికి వచ్చిన తన చెల్లెలను చూసి కర్ణ వాళ్ళ భార్య చాలా ఆనందపడుతుంది. ఆమెకు సేవలు చేస్తూ తనకు కావలసిన అన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత కర్ణ వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్లడానికి సిద్ధమవుతుంది. కర్ణ ఒక చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్లి నాకు మాట్లాడే చెప్పులు కావాలి అని అడుగుతాడు. అప్పుడు అతను ఇలాంటి చెప్పులు తయారు చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అని కర్ణ అంటాడు. కర్ణ కోరిన విధంగానే చెప్పులు కుట్టేవాడు మాట్లాడే చెప్పులను తయారు చేసి కర్ణకు ఇస్తాడు. వాటిని తీసుకుని వెళ్లి వాళ్ళ చెల్లెమ్మకు కానుకగా ఇస్తాడు. వాటిని తీసుకొని అప్పుడు కీర్తి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తమామలు మీ అన్నయ్య ఏది బహుమతిగా ఇచ్చాడు అని అడగ్గా అక్కడ కీర్తి మా అన్నయ్య నా కోసం బంగారంతో చేసిన చెప్పులను నాకు బహుమతిగా ఇచ్చాడు అని అంటుంది. కీర్తి ఆ బంగారు చెప్పులను వేసుకుని నడవడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మొదటి అడుగు వేస్తుందో వాటిలోంచి ఈ రకమైన మాటలు రావడం మొదలు పెడతాయి. అందులో మొదటిది, చెల్లెమ్మ, కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని ధనం మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పనిని చేయడానికి కృషి చెయ్యాలి. మూడవది, ఎప్పుడు కూడా ఏదైనా పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. ఏ పని చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా కాకుండా ఒకేలాగా చేసేవారికి ఎలాంటి ఎదుగుదల ఉండదు. వారు పేదవాళ్ళుగా మారే అవకాశం ఉంటుంది. ఐదవది, ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇక చివరిది, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం చెయ్యకూడదు. అలాగే దానం చెయ్యని వ్యక్తి కూడా తన వద్ద ఎంత ధనం ఉన్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు. ఈ కథను మహాదేవుడు నారదమునితో ఏ మానవుడైతే ఈ విషయాలను పాటిస్తాడో అతను పేదరికం నుంచి బయటపడతాడు, అలాగే సకల సంతోషాలను అనుభవిస్తాడు అని మహాదేవుడు నారదమునితో అంటారు.